DanielIndia అనే యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ద్వారా సారీ DanielIndia అనే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈరోజు ఒక అద్భుతమైనటువంటి అంశాన్ని గురించి చర్చించబోతున్నాం. అదేంటంటే, ఈరోజు క్రైస్తవ్యంలో ఎన్నో తప్పులు ఉన్నాయని, క్రైస్తవ్యం అంతా కూడా ఒక తప్పుల తడక అని ఒక మూవీని తీసి దానిని ప్రజెంట్ చేసేటువంటి క్రమంలో యావత్ క్రైస్తవ్యాన్ని కూడా నిందించడానికి ఈరోజు మతోన్మాద ప్రపంచం అంతా కూడా ఆరాటపడుతూ ఉన్నారు. అయితే ఈ మూవీ ద్వారా మేము ఏదో క్రైస్తవులకు హాని చేస్తాము లేదా క్రైస్తవ్యానికి హాని చేస్తామనే ఉద్దేశంతో ఈ మూవీను తీయడం జరిగింది. అదేదో కాదు, ఇప్పటికే మీకు అర్థమై ఉండొచ్చు, అదే ట్రాన్స్ మూవీ. ఈ ట్రాన్స్ అనేటువంటి మూవీ ద్వారా ఒక పెయిడ్ ఆర్టిస్టును వారు పాస్టర్గా చేయడము, అద్భుతాలు స్వస్థతల పేరుతో మరి ఎన్నో డ్రగ్స్గా అలవాటు చేసి లేదా ప్రజలను మభ్యపెట్టి ఈ అద్భుతాలు ఈ స్వస్థతలు అనేవి జరుగుతున్నాయి అని డబ్బులిచ్చి స్వస్థతలు జరుగుతున్నట్లుగా డబ్బులిచ్చి అద్భుతాలు జరుగుతున్నట్లుగా ఆ మూవీలో చూపించి అనేక మంది యొక్క క్రైస్తవుల విశ్వాసాలను దెబ్బతీసేటువంటి విధముగా ఈ మూవీని తీయడం జరిగింది. అయితే ఈ మూవీ ద్వారా క్రైస్తవుల యొక్క విశ్వాసాలు దెబ్బతింటాయని వారు అనుకున్నారు, కానీ ఎంతోమంది యొక్క విశ్వాసాలు బలపడ్డాయని మరి నేనైతే చెప్పగలను. కారణం ఏంటంటే, నిజమైనటువంటి క్రైస్తవునికి, నిజమైనటువంటి విశ్వాసకి ఇలాంటి మూవీస్ ఎన్ని వచ్చినా ఏది నిజమో ఏదో అబద్ధమో తేల్చుకోలేని పరిస్థితులు అయితే లేరు. నిజంగా బైబిల్ గ్రంథంలో రాయబడినట్లుగా అబద్ధ బోధకులు ఉన్నారు, నిజమైన బోధకులు ఉన్నారు, స్వస్థతలు అనేవి ఉన్నాయి. అలాగని ఫేక్ స్వస్థతలు కూడా ఈరోజు చేస్తున్నారు. ఎవరో ఒకరిద్దరు నుండి మొత్తము యావత్ క్రైస్తవ ప్రపంచాన్ని నిందించడం సరికాదు. కనుక ఈ మూవీకి సంబంధించినటువంటి ఎన్నో విషయాలను మనతో చర్చించడానికి ఈరోజు మన మధ్య ఉన్నారు బ్రదర్ DanielIndia గారు, ఈఎల్ఎం మినిస్ట్రీస్. మన మధ్య ఉండడం నిజంగా చాలా సంతోషించదగినటువంటి విషయం. మరి వీక్షకులందరూ కూడా చూస్తున్నటువంటి వారు చివరి వరకు ఈ వీడియోను చూడండి. ఎందుకంటే ఈ మూవీ ఇప్పటికే మీరు చూసుంటారు, మీ మనసులో మరి ఆవేదనను కానీ లేదా ఒక రకమైనటువంటి ఇబ్బందిని కానీ గురి చేసి ఉంటే ఖచ్చితంగా మీరు ఈ మూవీ యొక్క రివ్యూను మీరు చూడాల్సిందే. మరి మధ్యలో కొన్ని కొన్ని ప్రశ్నలు మనము అడుగుదాం, దీనికి సంబంధించినటువంటి వివరణ మనం చూద్దాం. బ్రదర్ వందనాలు. బ్రదర్, ట్రాన్స్ మూవీ గురించి మీరు వినే ఉంటారు, మేబీ అఫ్కోర్స్ చూసే ఉంటారు కూడా.
వందనాలు బ్రదర్.
మరి ఆ మూవీలో క్రైస్తవ విశ్వాసాలను దెబ్బతీయడానికి వారు చేసినటువంటి ఒక ప్రయత్నముగా అందులో చూపించడం జరిగింది. నేను చూసినప్పుడైతే నిజంగా ఫేక్ అనేది ఉంది కనుకనే వారు కూడా అలా చూపించడం జరిగింది. అలాగని వాస్తవాలు లేవు అనే ఉద్దేశంలో మరి వారు ఉన్నారు. అయితే క్రైస్తవ ప్రపంచము గ్రహించే విధముగా వాస్తవం ఏంటి, నిజంగా ట్రాన్స్ మూవీలో చెప్పినటువంటి సంఘటనలు ఏంటి, నిజంగా ఇలాంటివి ఉన్నాయా, జరుగుతున్నాయా, నిజంగా ఒరిజినల్గా స్వస్థతలు అనేవి జరుగుతున్నాయా, ఈ డూప్లికేట్ అనేది ఎందుకుంది, వీటన్నిటిని గుర్చినటువంటి కంప్లీట్ వివరణను మీరు ఇవ్వాలని మరి హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
తప్పనిసరిగా చూస్తున్న DanielIndia యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.
నన్ను ప్రశ్నలు అడగడానికి, ఎన్నో మంచి విషయాలు మనం క్రైస్తవ లోకాన్ని తెలియపడానికి, ప్రపంచాన్ని తెలపడానికి పూనుకున్న దేవుని సేవకులు డానియల్ గారు. ఆయన బైబుల్ అన్నోన్ ఫ్యాక్ట్స్ తెలుగు అనబడిన యూట్యూబ్ ఛానల్ని ఆయన రన్ చేస్తూ అనేక చారిత్రాత్మక విషయాలను ప్రపంచానికి అందిస్తున్నారు. మీకు తెలిసే ఉంటుంది, వెరీ వెల్ నోన్ పర్సన్. అయితే వారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. యాక్చువల్గా ట్రాన్స్ మూవీ విడుదలైనప్పుడు కేరళలో చాలామంది నాకు స్నేహితులు ఉన్నారు, సేవకులు ఉన్నారు, భారతదేశం అంతటా ఉన్నారు. వారు అడిగారు, మీరు చూశారా అని అడిగారు. నేను చూశానని చెప్పాను. దీని మీ అభిప్రాయం ఏంటి చెప్పండి, ఒక రివ్యూ రూపంలో తెలియజేయండి అన్నారు. కానీ ఇంతవరకు మరి కరోనా ఎఫెక్ట్, కొన్ని సమస్యలు, కొన్ని దాన్ని బట్టి ఇంతవరకు సరిగ్గా నేను దానికి రివ్యూ ఇవ్వలేకపోయాను. అయితే మరి డానియల్ గారి ద్వారా ఒక మరి ఈ విషయాన్ని మరలా ప్రపంచాన్ని తెలియపరిచే అవకాశాన్ని ప్రభు నాకు అనుగ్రహించాడు. ముఖ్యంగా ఈ యొక్క ట్రాన్స్ మూవీ నేను కూడా చూశాను బ్రదర్, నేను కూడా చూశాను, నాకు పంపించారు లింకు, నేను చూశాను. పెద్ద ఆశ్చర్యపోయి, అంటే చాలామంది ఇప్పుడు దాన్ని ఆ రివ్యూ, ఆ ట్రాన్స్ మూవీ మీద చాలామంది రివ్యూలు ఇచ్చారు. విచిత్రం ఏంటంటే క్రైస్తవులే ఆ మూవీని సపోర్ట్ చేస్తూ ఒక ప్రఖ్యాతిగాంచిన బోధకుడు, పెద్ద ఆయన, తండ్రి సమానుడు, తండ్రి వయసు ఉంటుంది ఆయనకి, ఆయన కూడా మీరందరూ ఈ మూవీని ప్రతి ఒక్కరికి పంపించండి, ప్రతి ఒక్కరు మీరు పంపించండి అని చెప్పేసి ఆయన క్రైస్తవ్యాన్ని హేళన చేయడానికి ఆయన కూడా పూనుకున్నాడేమన్నట్లుగా నాకు అనిపించింది. కాస్త ఇది నా అభిప్రాయం మాత్రమే గుర్తుపెట్టుకోండి. స్పందించడం అనేది ప్రతి వారికి హక్కు ఇవ్వబడింది కనుక ఈ విషయం కాస్త నాకు ఎందుకో ఆయన అలా చేయడం మంచిది కాదు, సరైనది కాదు అనిపించింది. ఆయన ఎవరో కాదు, శ్రీ పిడి సుందర్రావు గారు,
ఓకే,
బిఓఈ డైరెక్టర్, మీకు తెలిసే ఉంటుంది. ఆయన ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అన్నట్లుగా ఆయన ప్రమోషను చేసినట్లుగా నాకు అనిపించింది. అయితే సమస్య ఏంటంటే, సమస్య ఏం కాదు కానీ మూడు విషయాలు చెప్తాను ఈ విషయం మీద క్లారిటీ అనేది. మీరు అడిగింది ఏంటంటే అందులో జరుగుతున్న అద్భుతాల స్వస్థతలు అనేవి ఫేకా, నిజమా, రియలా? అసలు మూవీ తీయడానికున్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఒకటే బ్రదర్, ఏం కాదు, ఏదో కొత్త విషయాన్ని ప్రపంచాన్ని తెలియపరిస్తే కాస్త డబ్బులు వస్తాయని సినిమా నిర్మాతం చేశాడు డైరెక్టరు.
అవును బ్రదర్,
మెయిన్ విషయం ప్రతి వారు కూడా ఉదాహరణకి ఇంతకుముందు ఒక క్రైస్తవ్యం మీద మూవీ మీద క్రైస్తవ్యం మూవీలు రావడానికి కొత్త ఏం కాదు బ్రదర్, ఇవి ఎప్పటి నుంచో కొన్ని వందల మూవీలు వచ్చాయి, కొన్ని వందల వచ్చాయి. క్రైస్తవ్యం నుంచి కూడా కదపలేకపోయాయి.
అవును కరెక్ట్,
పెరుగుతుంది కానీ క్రైస్తవ్యం తగ్గుతూ తగ్గడం లేదు, ఇక్కడ పెరుగుతుంది.
తగ్గడం లేదు.
ఇంకో విషయం చెప్పాలి మీకు నేను, రెండు వేల పదకొండు నుంచి మన సెన్సెస్ అంటే మన ఇండియాలో భారతీయ జనాభా క్రైస్తవ జనాభాను పోల్చుకుంటే, నేను రెండు వేల పదకొండులో నార్త్ ఇండియా వెళ్ళినప్పుడు చాలా రాష్ట్రాల్లో క్రైస్తవ పర్సెంట్ టూ పర్సెంట్ ఉన్న క్రైస్తవం ఈరోజు పదకొండు పద్నాలుగు పర్సెంట్ పెరిగిపోయింది క్రైస్తవ్యం.
సో ఒక్క ఆంధ్రప్రదేశ్ సౌత్ ఇండియా కాదు నేను చెప్పేది గనక ఇలాంటి మూవీలు కాదు, కరుణాకర్ ఒకవేళ శివశక్తి అధ్యక్షులు కరుణాకర్ తీసిన మూవీలు కావు, లేకపోతే ఇతర మూవీలు కావు, ఏమి కూడా క్రైస్తవ్యాన్ని ఏం చేయలేవు బ్రదర్. అది మెయిన్ విషయం, ఏమీ చేయలేవు.
ఎస్
అయితే మరి అందులో జరుగుతున్నవి చాలామంది చూసి రేపొద్దున దేవుడు నిజంగా అద్భుతాలు చేస్తున్నప్పటికీ కూడా ఆ మూవీ జ్ఞాపకం వచ్చే అవకాశం ఉంటుంది.
ఉంటుంది ఖచ్చితంగా.
ఉండి వీళ్ళు కూడా అలా చేస్తున్నారేమో అని అనుమానం వచ్చే సంఘటనలు కూడా జరగ ఉండొచ్చు. కానీ దాని మీద ఒక క్లారిటీ ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను. మొట్టమొదటి మూవీ తీసిన వాళ్ళకి మూడు విషయాలు తెలియవు. ఏ విషయాలు తెలియవు అంటే కనుక దేవుని శక్తి అంటే ఏంటో అనే దాని మీద అవగాహన లేదు వాళ్ళకి.
లేదు.
నెంబర్ వన్, పరిశుద్ధాత్మతో నింపబడ్డము, పరిశుద్ధాత్మని కార్యములు అంటే ఏంటో తెలియవు వాళ్ళకి.
తెలియదు.
అలా కేవలం మూవీ తీశారు. క్రైస్తవ్యంలో ఉన్న ఒక పేక్ దాన్ని తీసుకుని, ఉదాహరణకి ఇప్పుడు అందులో చూపించినట్లుగా డబ్బులు ఇచ్చి రోగులను స్టేజ్ మీద తీసుకొచ్చి ఏర్పాటు చేసిన సంఘటనలు ఎక్కడైనా ఉన్నాయా అంటే, మరి ఒక మీడియాలో కానీ ఇంతవరకు న్యూస్లో కానీ మరి ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళు వెళ్ళి ఒక పేకు అద్భుతాలు చేసిన ఒక వ్యక్తిని డైరెక్ట్గా కలిసి స్టేజ్ మీద పరువు తీయొచ్చుగా. స్టేజ్ మీద మీడియాని తీసుకెళ్ళి ఇతను పేక్ చేస్తున్నాడు, ఇతను పెయిడ్ ఆర్టిస్టు, ఇదిగో ఈ ఈ ఈ కుంటివాడు వచ్చాడు, ఈ గుడ్డివాడు వచ్చాడు, ఇతనికి రెండు వేలు ఇచ్చారు, ఇతనికి పదివేలు ఇచ్చారు, ఇతను పెయిడ్ ఆర్టిస్ట్ అని చెప్పేసి అలా నటిస్తున్న వ్యక్తిని ఎవరైనా మీడియా మీద తీసుకొచ్చిన సంఘటన ఒక్కటైనా క్రైస్తవ్యంలో ఉందా?
లేదు.
ఇంతవరకు లేదు. రెండవది, అద్భుతాలు చేస్తూ దేవుని కొరకు వాడబడుతున్న భక్తులు ఉన్నారు. అయితే అద్భుతాల పేరిట ప్రజలను దోసుకుంటున్న నకిలీ క్రైస్తవ సేవకులు కూడా ఉన్నారు.
ఉన్నారు ఖచ్చితంగా.
నేను ఓపెన్గా దాన్ని అనౌన్స్ చేస్తున్నాను, నాకేం భయం లేదు, గమనించాలని కోరుతున్నాను. అయితే ట్రాన్స్ మూవీలో చూపించిందంతా కూడా నిజమా? అంతా క్రైస్తవ్యం అంతా అలాగే ఉందా అంటే క్రైస్తవ్యం అంతా అలాగే లేదు. ఉదాహరణ ఒక మాట చెప్తాను. స్వయంగా యేసు ప్రభు వారు చేసిన అద్భుతాలనే యేసు ప్రభు కాలంలోనే యేసు ప్రభుతో ఉంటున్న వారే ఏమన్నారో చూడండి ఒకసారి. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మత్తయి సువార్త పన్నెండు ఇరవై నాలుగు.
పరిసయ్యులు ఆ మాట విని, వీడు దెయ్యములకు అధిపతి అయిన బయల్జెబూలు వలననే దెయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు గాని మరి ఒకని వలన కాదనిరి.
ఓకే, అంటే యేసు ప్రభుని పేక్ అన్నారు. ఇప్పుడు పేక్ అందామైతే కళ్ళ ముందే లాజర్ చనిపోయిన లాజర్ లేవడం జరిగింది, పక్షవాతం గల వాళ్ళు లేచి నడడం జరిగింది, మోగవాడు మాట్లాడడం జరిగింది, కుంటివారు నడడం జరిగింది, చెవిటివారు వినడం జరిగింది.
వారు
అనేకమైన కార్యాలు అద్భుతాలు కళ్ళ ముందు జరిగినాయి ప్రభు ప్రభు పరిచర్య కాలంలో. అంతే చాలామంది మళ్ళీ దీనికి కౌంటర్ వేయొచ్చు నాకు ఒకవేళ వేస్తే, మరి ప్రత్యక్షంగా అలా అద్భుతాలు చేసే వ్యక్తులు ఎవరైనా మన కళ్ళ ముందు ఉన్నారా? ఉంటే తీసుకురండి అని సవాలు కూడా విసరవచ్చు. గమనించాలి. ఒక మాట చెప్తాను, బాగా వినండి.
నిజంగా అద్భుతాలు, నిజంగా వరమున్న ఏ వ్యక్తి కూడా అందరి ముందు ప్రత్యక్షంగా తనకు మహిమ రావడానికి చేయడు ఎప్పుడు కూడా. ప్రభువైన యేసుక్రీస్తు నామానికి మహిమ రావాలి, ఘనత రావాలన్నందుకు తను చేసిన అద్భుతాలను కూడా ప్రజలకు చెప్పకుండా దేవుని మహిమ రావాలని జీవించే వ్యక్తులు చాలామంది ఉన్నారు ఉన్నారు. సో మూవీ గురించి మనం మాట్లాడాలంటే గనక ముందు మూవీని అలా అవకాశంగా మార్చుకుని చాలామంది క్రైస్తవ బోధకులు దాన్ని ప్రమోషన్ చేస్తూ, ఓకే, క్రైస్తవులు బోధకుల్లో చాలామంది ఈ స్వస్థతలు చేసేవాళ్ళు, భాషలు మాట్లాడేవాళ్ళు, ప్రవచించే వారందరూ దొంగలే అంటూ మాట్లాడడం అనేది మంచి అవకాశంగా దొరికింది వాళ్ళకి. ఇప్పుడు అలాంటి వారికి నేను ఇచ్చే ఒక ప్రాముఖ్యమైన సలహా అనుకోండి, లేకపోతే వివరణ వివరణ ఏంటంటే కనుక, సినిమా తీసిన వాళ్ళు కానీ సినిమాను ప్రమోట్ చేస్తున్న వాళ్ళకి ఇద్దరికి తెలియని విషయం ఏంటంటే కనుక, దేవుడు తన శక్తి ద్వారా ఎలాంటి కార్యాలు చేస్తాడు వ్యక్తిగతంగా వాళ్ళకి ఎలాంటి అవగాహన లేదు.
లేదు.
వారన్నడూ దాన్ని పొందుకోలేదు, వ్యక్తిగతంగా వారన్నడూ దాన్ని అనుభవించలేదు కూడా, గమనించండి. గనక అందుకే బైబిల్ అంటుంది బ్రదర్, మొదటి కొరింథీ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో, ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి అంటాడు. వెర్రితనముగా ఉన్నాయి అంటాడు. కనుక ట్రాన్స్ మూవీలో చూపించిందంతా కూడా పేక అంటే ఒక మాట చెప్తాను, పేకు ఉంది, నిజము ఉంది బ్రదర్. అద్భుతాల్లో పేకులు ఉన్నాయి, అద్భుతాలు నిజాలు ఉన్నాయి. కొంతమంది ఆఫ్రికన్స్ ముఖ్యంగా చాలామంది క్రైస్తవ బోధకులను బోధకులైన వారు చాలామంది ఏం చేస్తున్నారంటే కనుక, వాళ్ళు కొంతమంది అపాయింట్ చేసి పీపుల్ని పెట్టి డబ్బులు దండుకుంటున్న వ్యక్తులు లేకపోలేదు, ఉన్నారు వాళ్ళు. కానీ అందరూ అలాగంటే లేఖనం ఒప్పుకోదు. ఇప్పుడు యేసు ప్రభు వారు ఉన్నారు, అద్భుత సూచకలు మహత్కార్యాలు చేశాడు. గారడీ సీమోను ఉన్నాడు, వాడు అద్భుతాలు చేశాడు. ఇప్పుడు యేసు ప్రభు కూడా గారడీ సీమోను అందామా? గారడీ సీమోను ఉన్నాడు గనక ఇంకా అందరూ అంతే, యేసు ప్రభు అంతే, పేతురు అంతే, పౌలు అంతే, అందరూ ఇంక అంతే అన్న లేఖనం మనకు ఒప్పుకోదు. మోషే ఉన్నాడు, మోషే కాలంలోనే మాంత్రికులు కూడా ఉన్నారు, ఐగుప్తి మాంత్రికులు, వాళ్ళు కూడా అద్భుతాలు చేశారు. ఆయనంత మాత్రాడు మోషే కూడా మాంత్రికుడే అందాం ఇప్పుడు మనం. గనక మొట్టమొదటిగా క్రైస్తవ్యాన్ని విమర్శిస్తున్న వారు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. దేవుని శక్తి, దేవుడు తన శక్తి ద్వారా జరిగించే కార్యాలు తన నామాన్ని మహిమ రావడానికి, దేవుని ప్రజలు బాధపడుతూ ఉంటే ప్రభు హృదయం స్రవించే దేవుడు వారిని బాగు చేసిన అద్భుత సంఘటనలు కోకొల్లగా ప్రపంచంలో ఉన్నాయి. గనుక ట్రాన్స్ మూవీ ఒక ముస్లిం తీశాడు బ్రదర్, ఒక ముస్లిం ఆయన నటించాడు బ్రదర్, అంత పెయిడ్ ఆర్టిస్టు. క్రైస్తవ్యాన్ని విమర్శించాలని, క్రైస్తవ్యం పరువు తీయాలని ఎవరో డబ్బులు ఇచ్చి తీసిన మూవీ కాదు. వాళ్ళేదో ఏ కొత్త సబ్జెక్ట్ ఉంటే ప్రజలు చూస్తారు కదా అనే దాంతో ఓ సబ్జెక్ట్ తీశారు, మూవీ వచ్చింది, చాలామంది మూవీ చూశారు, రివ్యూ ఇచ్చారు, చేసుకుంటూ వెళ్ళారు. దీనివల్ల క్రైస్తవ్యానికి ఎలాంటి నష్టం కలగదు. ఒక్కడు కూడా క్రైస్తవాన్ని వదిలేసి వెళ్ళిపోయిన సంఘటన ఈ సినిమా చూసిన తర్వాత లేదు.
అయితే కొంతమంది నమ్మకాలు కానీ విశ్వాసాలు కానీ మీరు ఇదివరకంటే చెప్పినట్లుగా వాస్తవమైనవి జరిగినప్పుడు కూడా ఈ మూవీని జ్ఞాపకం ఉంచుకొని ఇవి అవాస్తవాలు అని నమ్మే అవకాశం ఉంది.
ఓకే,
దీనిని ముఖ్యంగా ప్రాముఖ్యమైనటువంటి కొందరు ప్రఖ్యాతి చెందినటువంటి బోధకులు కూడా కూడా మరి మాట్లాడడము అది చాలా విచారించదగిన విషయం.
అవును,
అంటే వీళ్ళ దృష్టిలో పరిశుద్ధాత్ముడిని నమ్ముతున్నారంటారా, నమ్మట్లేదంటారా? ఎందుకంటే వాక్యం ఒకటి చెప్తుంది, దేవుడు ఉన్నాడు అని నమ్మితే ఆయన కార్యములను కూడా నమ్మాలి అన్నాడు. మరి పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అని నమ్మితే పరిశుద్ధాత్మ కార్యాలను కూడా నమ్మాలి. ఒకవేళ పరిశుద్ధాత్మ కార్యాలను నమ్మకపోతే పరిశుద్ధాత్మని నమ్మలేనట్టు, అంతేనంటారా? సో అంటే వీళ్ళకి పరిశుద్ధాత్మ గురించినటువంటి అవగాహన ఉందంటారా లేదంటారా?
అది ఒక విషయం చెప్పాలి ఇప్పుడు నేను మీకు బ్రదర్. ఒక మాట, మోడీ గారు మీకు తెలుసు బ్రదర్, కానీ మోడీ గారికి మీరు తెలియదు.
తెలీదు,
అలాగే అర్థమైందా? అలాగే పరిశుద్ధాత్మని పేరు తెలుసు తప్ప వీళ్ళకి పరిశుద్ధాత్మని వ్యక్తిగతంగా వీళ్ళు అనుభవించిన సంఘటన లేదు వీళ్ళకి.
నమ్మట్లా.
పరిశుద్ధాత్మ శక్తిని సొంతంగా మీరు అనుభవించలేదు ఎప్పుడు కూడా. ఆయన కార్యములు ఎలాగుంటాయో ఒక ఒక మాట చూపిస్తాను ఈ సందర్భంగా మీరు అడిగారు గనక. కొరింథీ మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయంలో రెండు ఒక్కసారి వీక్షకులు మీరు కూడా ఈ కార్యములు చూడాలని కోరుతున్నాను. మరి వచ్చిన వారికి ఎందుకు కనబడలేదో నాకు ఇప్పటికీ అర్థం కాదు. మరి పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము నాలుగో వచనం.
కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ యొక్కడే, మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభువు ఒక్కడే.
ఓకే,
నానా విధములైన కార్యములు కలవు గాని అందరిలోనూ అన్నింటి కార్యములు కలవు గాని
నానా విధములైన అంటే కార్యములు చాలా ఉన్నాయి. నానా విధములైన కార్యములు, నానా విధములైన పరిచర్యలు, నానా విధములైన కృపావరములు.
కలవు గాని
కొన్ని తెలుసు బ్రదర్, మనకి అన్నీ తెలియవండి. ఎక్కడ పప్పులో కాలేశారు మన వాళ్ళు బోధకులందరూ అంటే నాకు అన్నీ తెలుసు అనే భ్రమలో బతుకుతున్నారు వీళ్ళు. బ్రదర్, దేవుని శక్తి కార్యాలు మొత్తం ప్రపంచం అంతట్లో టెన్ పర్సెంట్ కూడా ఇంకా మానవ జాతికి అర్థం కాలేదు ఆయన గురించి ఇంకా.
అవును,
అందుకే అంటాడు కదా యోబు గ్రంథములో, ఆయన గురించి మనకు సమస్తం తెలిసినంతవరకు కూడా గుస గుస శబ్దమేనట.
మిక్కిలి గుసగుస శబ్దం పాటిది.
పూర్తిగా అసలు ఆయన గురించి సమాచ సమాచారం కంప్లీట్ జ్ఞానం ప్రజలకు అందలేదు ఇంకా. అంత లెవెల్లో ఉన్నాం, లో లెవెల్లో ఉన్నాం మనం. కనుక దేవుని కార్యాల విషయంలో వీళ్ళకి అవగాహన లేదు. ఎప్పుడు దేవుని శక్తి పొందడం అంటే తెలియదు, పరిశుద్ధాత్మ నింపబడడం అంటే తెలియదు. ఆ ఆ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఎలాంటి కార్యాలు జరుగుతాయో, ఎంతమంది ప్రజలు రక్షింపబడతారో, ఎన్ని వేల ప్రజలు ప్రపంచవ్యాప్తంగా మారుమనసు పొందారో తెలియదు. ఉదాహరణ చెప్తాను, ప్రపంచాన్ని కదిలించిన మహా మహాభక్తులు ఉన్నారు బ్రదర్. వాళ్ళు మాట్లాడితే కొంతమంది అంటారు ప్రపంచంలో అలాంటి వాళ్ళు లేడు అంటారు. ఇదంతా కూడా తన తన ముందున్న ప్రజలను కేవలం అభిపరచడం మాత్రమే. నా మాట అడుగుతాను, రెండు వందల నలభై ఏడు దేశాలు ఉన్నాయి. అలా రెండు వందల నలభై ఏడు దేశాలు అలా మాట్లాడేవారు ఎన్ని దేశాలు వెళ్ళే వెళ్ళారు వీళ్ళు, ఎన్ని దేశాలు సువార్త సభలు పెట్టారు, ఎన్ని లక్షల మంది వీళ్ళు బాప్తిసం ఇచ్చారు చెప్పమనండి ఒకసారి కౌంటింగ్.
సో గనక నక్సలైట్లు, తీవ్రవాదులు, రౌడీస్, ఆఫ్రికన్ కంట్రీస్ ఎలాంటి కంట్రీస్ బ్రదర్? ఒకప్పుడు రైనార్డ్ బాంక్ అనే గొప్ప దైవజనుడు వెళ్ళి ప్రపంచాన్ని ఊపేశాడు. ఆఫ్రికా ఖండాన్ని, చీకటి ఖండాన్ని వెలుగు ఖండంగా మార్చేశాడు. ఈరోజు అంత రివైవల్ తీసుకొచ్చాడు ఆయన ద్వారా. అలాంటి భక్తులు ప్రపంచంలో కోకొల్లగా ఉన్నారు. వాళ్ళు పరిశుద్ధాత్మ శక్తిని పొంది దేవుని కార్యముల చేత ప్రపంచాన్ని వారు వెలిగించారు, వణికించారు. గనక తెలుగులో మన మలయాళంలో వచ్చింది, తెలుగులో వచ్చింది ఇది. ఇది వచ్చేసి ఏదో క్రైస్తవ్యాన్ని పునాదులను పికిలించేస్తుంది. చాలాసార్లు ఇలాంటివి చూస్తే నాకు ఒక కామెడీ గుర్తొస్తుంటుంది. ఏంటంటే ఎక్కువగా మన కొంతమంది మత దాన్ని ఏమంటారు అది హైందవ సోదరులు కొంతమంది మతోన్మాదంతో కొన్ని మూవీలు తీస్తున్నారు. తీసి క్రైస్తవ్యాన్ని ఓడబెరికేస్తామంటే చాలా సిల్లీ క్వశ్చన్, సిల్లీగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే దాదాపు ఒక పదహారు దేశాలు వెళ్ళాను నేను. సుమారు ముప్పై వేల మంది నా చేతితో బాప్తిసం ఇచ్చాను. లక్షల సభలో దేవుని వాక్యం అందించాను. నా సభలకు లక్షల మంది ప్రజలు వచ్చారు. ఒకసారి అయితే పదమూడు వందల మంది నా చేతితో బాప్తిసం ఇచ్చాను. అలా చేసిన వ్యక్తిని ఒకసారి ఇలాంటి సిల్లీ కార్యాలు తెలుగులో వీళ్ళు ఏదో ఒక మూవీ తీసి అది గట్టిగా ఒక మిలియన్ చూస్తేనే, ఆ మిలియన్ చూస్తారంటే మిలియన్ కూడా అంటే మిలియన్ చూసామని కానీ వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఇప్పుడు కొంతమంది యూట్యూబ్ పిచ్చోళ్ళు కొంతమంది ఉన్నారు బ్రదర్. యూట్యూబ్లో ఒక మిలియన్ చూడగానే వీళ్ళు ప్రపంచం జయించినట్టుగా ఫీల్ అయిపోతుంటారు వీళ్ళు.
ఓకే,
ఆ చూసిన వాళ్ళందరూ ఎవరంటే వాళ్ళోళ్ళే బ్రదర్, వాళ్ళోళ్ళే.
మళ్ళీ
ఇప్పుడు నాకు రెండు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఉదాహరణ చెప్తాను నేను. ఈ రెండు వేల మంది కలిసి నా వీడియోని పదిసార్లు చూశారనుకోండి, ఇరవై వేలు కౌంట్ అవుతుంది.
అవును,
పెద్ద విషయం ఏముంది అది? అది కాదు. అసలు క్రైస్తవ్యం ప్రపంచం అంతా విస్తరిస్తుంది, అతి వేగంగా వెళ్తుంది. దేవుడు తన కార్యాలు జరిగిస్తున్నాడు. సో మొన్న చిన్న మీటింగ్కి వెళ్ళింది, యాభై మూడు మందికి రక్షింపడ్డారు ఒక బాప్ ఒక మీటింగ్లో. ఏ ఏ మూవీ ఏం చేస్తుంది బ్రదర్ ఇది? ఇది ఆపలేదు బ్రదర్.
క్రైస్తవ్యాన్ని ఆపలేవు ఇవి.
ఒక్క మెసేజ్కి యాభై మూడు మంది ముందుకు వచ్చారు బాప్తిసం పొందడానికి. ఒక్క జస్ట్ వన్ మెసేజ్. ఆయన ఎవరు పోస్ట్ పెట్టాడు, మా సినిమా చూసి పది కుటుంబాలు రక్షింపడ్డాయంటే పది కుటుంబాలు గర్వాపస్ అయ్యాడు. సరే, మరి యాభై మూడు కుటుంబాలు నేను గర్వాపస్ చేశాను ఇప్పుడైతే. సో కనుక ఇవన్నీ సిల్లీ క్వశ్చన్స్ ఇవన్నీ. కనుక బ్రదర్, ఇలాంటి మూవీ ఏది కూడా క్రైస్తవ్యాన్ని ఆపలేదు. ట్రాన్స్ అనేది ఒక జనరల్ మూవీగానే తీసుకోవాలి తప్ప ఒక జనరల్ వ్యాపార సంబంధమైన జస్ట్ ఒక దాన్ని ఏమంటారు అది ఎంటర్టైన్మెంట్గా తీసుకుని ప్రజల దగ్గర నుంచి డబ్బులు సంపాదించుకోవడానికి ఆ మూవీ నిర్మాతలు కానీ రచయి వాళ్ళు కానీ జస్ట్ ఒక మూవీ కింద తీశారు, దాన్ని విడుదల చేశారు, కొంత డబ్బు సంపాదించారు. ఆ సినిమాలు నటించిన వ్యక్తి కానీ హీరోయిన్ కానీ వాళ్ళేమో క్రైస్తవులు కాదు, లేదా క్రైస్తవ వ్యతిరేకులు కాదు, క్రైస్తవ వ్యతిరేకమైన బుక్స్ ఏమో రాయలేదు వాళ్ళు, జస్ట్ నటులు మాత్రమే వాళ్ళు. అలా తీసుకోవాలి తప్ప దాన్ని ఒక మతానికి, క్రైస్తవ్యానికి, క్రైస్తవ్యం పునాదులను పికిరించి వేసింది మూవీ వచ్చి ఇలాంటి తింగర మాటలు మాట్లాడితే నవ్వు వస్తుంటుంది బ్రదర్. ఇది క్రైస్తవ్యాన్ని ఎవరూ ఏం చేయలేరు బ్రదర్, విస్తరిస్తుంది తప్ప దీన్ని ఎవరూ ఆపలేరు. రెండోది ఇంకో మాట అడిగారు మీరు, ఈ నిజంగా అద్భుతాలు జరుగుతున్నప్పుడు ఈ మూవీ దృష్టిలోకి వచ్చే అవకాశం ఉంది అంటే ఒక మాట చెప్తాను నేను.
నిజంగా దేవుని కార్యం జరుగుతూ ఉంటే బ్రదర్, ఏ తలంపులు ఏ ఆలోచన కూడా పనిచేయవు. దేవుని శక్తి చేత ప్రజలు నింపబడినప్పుడు, వాళ్ళకున్న బలహీనతలు పోయినప్పుడు వాళ్ళే సాక్ష్యం ఇస్తారు. వాళ్ళ బంధకాలు తెగిపోయినప్పుడు, వాళ్ళ సంఖ్యలు తెగిపోయినప్పుడు. నా దగ్గర చాలా వీడియోస్ అన్ని ప్రమోషన్ చేయలేదు కూడా. ఇరవై నాలుగు సంవత్సరాలుగా తాగుబోతుకున్న ఒక వ్యక్తి, ఆర్టీసీ డ్రైవర్ ఆకివీడు, ఇప్పటికీ ఆ సాక్ష్యం నా వీడియో నా దగ్గర ఉంది. మీటింగ్ దిగి కిందకు వస్తుంటే, అయ్యగారు మూడు రోజులు అటెండ్ అయ్యాను మీ మీటింగ్కి, నాకు ఎలాంటి జరగలేదు, ఈ త్రాగుడు మానలేకపోతున్నాను, నా కోసం ప్రార్థన చేయమన్నాడు. నేను చిన్న ప్రేయర్ చేశానంతే, అలా కింద పడిపోయాడు. కింద పడిపోయి వెక్కి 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 ఏడుస్తున్నాడు. ఏమైందయ్యా అంటే కనుక చెప్పాడు, నేను ఇరవై నాలుగు సంవత్సరాలు తాగుమోతున్నాయ్యా, మీరు ప్రార్థన చేసినప్పుడు వెలుగు తాకి నాలో త్రాగుడు ఆత్మ వెళ్ళిపోయింది. ఈరోజు చక్కగా ఆ ఆర్టీసీ డ్రైవర్ ఉద్యోగం చేసుకుంటున్నాడు, ఆ జీతం తెచ్చుకుంటున్నాడు ఇంటికి. త్రాగుడు అనేది కంప్లీట్గా మానేశాడు. ఒకరికి మేలు జరుగుతూ ఉంటే అడ్డగించే వాళ్ళని ఏమందాం చెప్పండి, క్రైస్తవులు అందామా?
దెయ్యాలన్నారు.
కనుక దేవుడు మేలు చేసేవాడు బ్రదర్. అద్భుతాలు అనేవి ప్రజలకు మేలు చేస్తాయి, యేసుక్రీస్తు నామాన్ని ఘనపరుస్తాయి, దేవుని రాజ్యాన్ని నిర్మిస్తాయి. కనుక ఈ ట్రాన్స్ మూవీ దాని రివ్యూలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా దేవుని శక్తిని ఎరగని వారు బ్రదర్.
అవును,
పరిశుద్ధాత్మ గురించి, దేవుని శక్తి గురించి పూర్తి అవగాహన లేదు. కనుక ఇది ఒక మూవీగా తీసుకుందాం మనం. ఇంకేమైనా ఉంటే అడగండి.
Thank you brother. అద్భుతమైనటువంటి విషయాన్ని మీరు తెలియజేశారు. బలహీనంగా ఉండేటువంటి క్రైస్తవులు కానీ బలమైనటువంటి క్రైస్తవులు అంటే ఎప్పటి నుండో ఉన్నాయని నమ్మిన వారు ఉన్నారు, లేవని నమ్మేవారు కూడా కొంతమంది ఉన్నారు. అయితే లేవు అనేటువంటి వారికి ఈ మూవీ ఏదో సాధించి పెట్టినట్లుగా ఫీల్ అవుతున్నారు తప్ప నిజంగా దేవుని యొక్క శక్తిని ఎరగని వారుగా వారు చరిత్రలో మిగిలిపోతున్నారన్న సంగతిని వారు మర్చిపోతున్నారు. రెండవదిగా ఎవరైతే ఈ అద్భుతాలు స్వస్థతలు అనేవి ఇప్పటికీ కూడా దేవుడు చేయగలడు, చేస్తున్నాడు అని నమ్ముతున్నారో వాళ్ళకి ఈ మూవీ కానీ ఇలాంటి ఇంకొక వంద మూవీస్ వచ్చినా సరే వారి విశ్వాసాన్ని సడలించలేవు ఖచ్చితంగా. సో మరి మా వీక్షకులకు అదేవిధంగా మాకు కూడా చక్కనైనటువంటి జవాబిచ్చినందుకు మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you.
అదేవిధంగా ఇదే ఈ మూవీ రివ్యూగా మేము అనుకుంటున్నాం. సో మంచి సందేశాన్ని మీరు ఇచ్చారు కనుక ప్రజలందరూ దీన్ని గ్రహించండి. ఇలాంటి మూవీస్ వచ్చినప్పుడు మొట్టమొదటిగా దాన్ని సపోర్ట్ చేయడం మానేయండి, చూడడం మానేయండి, షేర్ చేయడం మానేయండి. ఎవరు చూడకపోతే వారు వాళ్ళ బిజినెస్ లాస్ అవుతారు, చివరికి వాళ్ళే దుకాణం మూసుకో కూర్చుంటారు. కనుక క్రైస్తవులుగా మనం సపోర్ట్ చేయాలి అని ఏం లేదు. ఇవన్నీ కూడా మతోన్మాద పిచ్చితో పట్టినటువంటి లేదా చేసినటువంటి కార్యాలు. వీటిని సపోర్ట్ చేయడం ముందు మానేయాలి. షేర్ చేయడం కానీ లేదా రిపోర్ట్ చేయడం, లైక్ చేయడం కానీ డిస్లైక్ చేయడం కానీ ఇలాంటివి ఏవి చేయకుండా ఉంటే ఖచ్చితంగా దానిని యూట్యూబ్ కన్సిడర్ చేసి అసలు రికమెండేషన్లోనికే తీసుకొని వెళ్ళదు అది.
ఒక చిన్న మాట మీ మాట కట్టొచ్చాను. ఎక్కువగా ఇలాంటి వీడియోల్ని ఎక్కువగా సపోర్ట్ చేస్తుంది క్రైస్తవులే.
క్రైస్తవులే ఖచ్చితంగా.
క్రైస్తవ వ్యూస్ ఎక్కువ ఉంటాయి అసలు వీళ్ళకి, వాళ్ళ కామెంట్స్ ఎక్కువ, క్రైస్తవ వ్యూస్ ఎక్కువ ఉంటాయి.
అవును, వాళ్ళ కామెంట్స్ ఎక్కువ మళ్ళీ.
ఎవరు తీసినా, ఇప్పుడు శివశక్తి కరుణాకర్ గారు తీసుకున్నా, లేకపోతే వేరే ట్రాన్స్ మూవీ వచ్చినా, వేరే వాళ్ళు వచ్చినా, వీళ్ళు వెళ్ళిపోయి ఆ మూవీలోకి వెళ్ళిపోయి చూసేసి ఆయన కామెంట్ చేసేసి ఆయన ఏదో తిట్టేసి లేదా చేసి చేసి ఇలాగ ఇవన్నీ అనవసరం బ్రదర్.
ఎస్,
ఇప్పుడు మనకిచ్చిన పని సువార్త చెప్పడం, వాక్యం చెప్పడం, ఆత్మ సంపాదించడం, ప్రార్థన చేయడం, మన పని మనం చేసుకుంటూ పోయామనుకోండి, ఎవ్వరూ చూడకపోతే ఏం చేస్తారు వాళ్ళు?
ఖచ్చితంగా నెక్స్ట్ మూవీ ఉండదు, ఇంకా వాళ్ళకి ఫ్యూచర్ ఉండదు, ఫ్యూచర్ ఉండదు.
నెక్స్ట్ మూవీ ఉండదు. మనం ఏదో కామెంట్లు ఇచ్చినంత మాత్రం, తిట్టినంత మాత్రం మూవీలు ఆపేరాళ్ళు, వాళ్ళ వ్యాపారం చేయరు. కనుక ఇవన్నీ అనవసర ప్రక్రియ. దేవుడు మనకిచ్చిన పనిని మనం చేద్దామని నా అభిప్రాయం brother. Thank you, thank you,
Thank you brother, thank you very much. Wonderful review ఇచ్చినందుకే వందనాలు,
thank you so much, thank you.
వందనాలు.